అన్నదానం పెడతారు, 6 మంత్ అంటారు. చూడండి టేస్ట్ మాత్రం మంచిగా ఉంది. అండ్ రైస్ కూడా బయట హోటల్ కన్నా బెటర్ ఉంది. నేను ఒకసారి లాస్ట్ టైం హోటల్లో తిన్నా, నాకైతే వామిటింగ్ అయింది. మా మమ్మీ తోపు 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 మొగరాయనలాగా ఎక్కుతుంది. నేను చాలామందిని అడిగినా కేదార్నాథ్ మీకు ఎట్లా అనిపిస్తుంది, కానీ ఇందులో నా అదృష్టం ఏంటంటే ఈ ఇయర్ మా అమ్మని కూడా తీసుకుని వచ్చిన. హర హర మహాదేవ్, హర హర. 2 అవుతుంది నైట్. సో ఇప్పుడు వచ్చేసి రిజిస్ట్రేషన్ అయితే నిన్న నైట్నే మేము చెక్ చేయించుకున్నాం. సో రిజిస్ట్రేషన్ అయితే అయింది. సో ఇప్పుడు డైరెక్ట్ గౌరీకుండ్కి వెళ్ళి స్నానం చేసి అక్కడికి వెళ్ళి kedarnath trekking. సో ఇప్పుడే లేచినాం. సో గౌరీకుండ్కి అయితే ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడు మళ్ళీ ట్రెక్కింగ్ కాడ అప్పుడు చెప్తా. పబ్లిక్ ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు అందరినీ భయపడిస్తున్నారు. వాడు చూడండి పబ్లిక్ లేరు. ఈ రిజిస్ట్రేషన్ చెకింగ్ ఇది వచ్చి అప్డేట్.
7 मिनट के अंदर निकलना है इधर से।
సో ఇది వచ్చేసి గౌరీకుండ్. సో వేడి నీళ్ళు అయితే ఉంటాయి, కానీ ఎక్కువ మంది ఇక్కడ తాళం చేయరు ఎందుకేమో. కానీ తాళం అయితే చేయాలి, పక్కా చేసి పోవాలి. కానీ ఎక్కువ మంది చేయరు. అక్కడికి వెళ్ళి అక్కడికి ట్రాక్ చేస్తారు, అక్కడికి వెళ్ళి సోన్ప్రయాగ్కి వెళ్ళి డైరెక్ట్ మీదికి పోతారు. బట్ అట్లా పోవద్దు, ఇక్కడ స్నానం అయితే వేసి పోండి. ఈ జెంట్స్ది, అదేమో లేడీది. మా అమ్మ అయితే ఎక్కడ స్టార్ట్ చేసింది చూద్దాం మా మమ్మీ స్టామినా ఎక్కడ దాకా ఉందో. హారా హారా. సో అక్కడ టికెట్ తీసుకోవాలి, ఇక్కడ ఇంకో గుర్రాలు దొరుకుతాయి. ఆ టోకెన్ ఇస్తారు, టోకెన్తోని ఇక్కడ అఫీషియల్గా, ఇది అఫీషియల్, ఇది GNVN government నుంచి. అండ్ ముంగట మనకు అలసిపోతే ఒకవేళ ముంగట కూడా నాన్ అఫీషియల్గా గుర్రాలు దొరుకుతాయి, కానీ అవి కొంచెం హై రేంజ్ ఉంటాయి, కొంచెం పిరం ఉంటాయి. సో రేట్ ఎక్కువ ఉంటాయి అంతే. స్టార్టింగ్ 5 మమ్మీ చల్ ఆగే లేతే. మంచు కొండలు ఆడ.
సో ఎక్కంగానైతే చాలామంది నేనైతే వస్తున్నా, బాడీ మీద ప్రెషర్ పెడతలేరు, మైండ్ మీద ప్రెషర్ పెడతలేరు. సో ఎక్కేటప్పుడు ఎప్పుడైనా హ్యాపీనెస్ ఉంచండి, దేవుని దగ్గరకు పోతున్నాం దేవుని వస్తున్నాం అని హ్యాపీనెస్ అయితే ఉంచండి. మైండ్ మీద ప్రెషర్ పెట్టకండి, బాడీ మీద ప్రెషర్ పెట్టండి అంతే. మైండ్ మీద ప్రెషర్ పెడితే ఇంకా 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 ఎక్కువ కలిసిపోయే చాయిస్ ఉంటుంది. నేను అనుకున్నా మా అమ్మ ఎక్కది, నాతోనంత మళ్ళీ ఎక్కది అనుకున్నా, వాడు చూడు ఎట్లా నడుస్తుందో. నాకన్నా ఇంకా ముందే నడుస్తుంది. ఇలాంటి లొకేషన్ చూస్తూ ఉంటే ఎంత నన్ను ట్రాకింగ్ చేయాలనిపిస్తుంది, ఎంత అంటే అంత కష్టపడాలనిపిస్తుంది. మొత్తం రూట్ చూసారు, మొత్తం అయితే అలసిపోయినా నేను. చూస్తున్నారా, ఎనర్జీ లెవెల్ జీరో అయింది. బట్ ఒక సీన్ చూసినా ఎనర్జీ మొత్తం 100 వచ్చింది, 100 నాకు చూపిస్తా. మన తిరంగా ఫుల్ ఎనర్జీ. కేదార్నాథ్ జలపాతం ఇంకా అది అంతా ఉంది. సో ఇక్కడైతే కొంచెం ఎంజాయ్ చేద్దాం. 90% అయితే వచ్చిన, ఇంకా 10% ఉంది. సో ఐస్ కాడికి అయితే వచ్చిన. ఇది మొత్తం ఐస్. అప్పుడు పోయిన సంవత్సరం బాగా ఎక్కువ ఉండే, అక్కడ దాకా ఉండే, ఈసారి అంత లేదు. ఈసారి కొంచెం ఎండలు బాగుంటున్నాయి కదా, ఐస్ మొత్తం లేదు. మీద కొంచెం కొంచెం ఇప్పుడు ఒకసారి వాన పడుతుంది. ఓకే, అంత దూరం ఎక్కింది మా మమ్మీ. తోపు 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 మొగరాయనలా ఎక్కుతుంది.
అక్కడికి వెళ్ళి ఒక షార్ట్ కట్ ఉంది అండ్ డైరెక్ట్ ఇక్కడికి వస్తుంది. బట్ ఈ షార్ట్ కట్ అస్సలు కొట్టకండి, కనబడుతుంది ఎంత ప్లేన్ ఉంది. సో అది మీకు ఇంకా జల్దీ ఎక్కగలుగుతారు ఇక్కడికి లాంగ్ రూట్. బట్ ఈ షార్ట్ కట్ బేకార్ అంటే డేంజర్ ఉంది. నేను ఇదే అది ఎక్కొచ్చిన, అదేమో మొత్తం డౌన్ ఉంది, ఇదేమో మొత్తం అప్ ఉంది ఇక్కడేమో. సో ఈ షార్ట్ కట్ అస్సలు కొట్టకండి. అంటారు 2 కిలోమీటర్ షార్ట్ కట్ దొరుకుతాయని, కానీ అస్సలు అది వేస్ట్, అది టైం వేస్ట్ అవుతుంది అది. సో ఈ లాంగ్ రూట్లో అంటే బాగా బెటర్. Good morning Kedarnath. మా అమ్మ అయితే 2-3 కిలోలు ఉండగా కలిసిపోయింది. సో అన్నే క్యాంపింగ్ టెంట్ వేసుకున్నాం. సో ఇప్పుడు మళ్ళీ పొద్దుగల మళ్ళీ ట్రాక్ చాలు. ఇక్కడ స్వర్గం నుంచి గాలి వస్తుంది అంటారు, అది నిజమే, 100% అది నిజమే. ఎందుకంటే నేను చాలామందిని అడిగినా కేదార్నాథ్ మీకు ఎట్లా అనిపిస్తుంది అని, వాళ్ళు అన్నారు ఇంత కఠినమైన ట్రెక్కింగ్ కూడా మాకు మళ్ళీసారి చేయబుద్ధి అవుతుంది అంటే. ఎస్, నా లైఫ్లో కూడా నేను 2 సార్లు చేసిన, లాస్ట్ ఇయర్ చేసిన, ఈ ఇయర్ కూడా నడుచుకుంటూ నచ్చిన. కానీ ఇందులో నా అదృష్టం ఏంటంటే ఈ ఇయర్ మా అమ్మని కూడా తీసుకుని వచ్చిన. హర హర మహాదేవ్. సో ఇది చూస్తున్నారా GNVN, ఇది గవర్నమెంట్ త్రూ. సో గవర్నమెంట్ అంటే GNVN, ఇక్కడ గవర్నమెంట్. సో మొన్న మొత్తం అవే టెంటెస్. ఇక్కడ వాష్రూమ్ విష్రూమ్ అంత ఇస్తారు బెనిఫిట్. బట్ ఇవి 3-4 నెలల ముందే బుక్ చేసుకోవాలి. ఇవి రెగ్యులర్ ఎప్పటికీ ఉండయి, ఆన్లైన్లోనే ఉంటాయి, ఎప్పటికీ ఎనీ టైం బుకింగే ఉంటాయి.
సో వీళ్ళది ఒక మంచి సిస్టమ్ ఉంటుంది. ఇది గవర్నమెంట్ త్రూ కాబట్టి సిస్టమ్ ఉంటుంది. ఇది క్యాంటీన్. సో ఇవి వచ్చి వాష్రూమ్, బాత్రూమ్ అన్నీ. ఫైనల్లీ ఆఫ్టర్ 1 ఇయర్ బ్యాక్ మళ్ళీ నన్ను రప్పించుకుండు దేవుడు. హర హర మహాదేవ్. బంద్ ఉంది, క్లోజ్ ఉంది. మనం రేపు లోపలికే పోతాం. పా పాపా. ఇష్టమైతే ఇక్కడ భీమశిల అండ్ అక్కడ ఆదిశంకరాచార్యులు అయితే చూసినాం. సో ఈసారి కూడా చూపెట్టాలనుకుంటున్నాను. సో ఈసారి వచ్చేసి కాల్భైరవ మందిర్ పోదాం. ఆడొచ్చేసి సో ఆడదాకా కాల్భైరవ మందిర్ పోదాం. అంతేం పబ్లిక్ లేరు. ఓకే, ఉదర్ ఉదర్ నీచే. హర హర మహాదేవ్. అంత స్పష్టంగా కనబడుతుంది ఫ్రెండ్స్. ఇది కాల్భైరవ్ పోయే రూట్ ఉంది. బట్ ఇక్కడ మాత్రం అన్నదానం పెడతారు. 6 మంత్ అంట. చూడండి, టేస్ట్ మాత్రం మంచిగా ఉంది. అండ్ రైస్ కూడా బయట హోటల్ కన్నా బెటర్ ఉంది. నేను ఒకసారి లాస్ట్ టైం హోటల్లో తిన్నా, నాకైతే వామిటింగ్ అయింది. సో ఇదైతే బాగా బెటర్ ఉంది. అండ్ రైస్ కూడా సన్నం బియ్యంతో చేసిండు, రైస్ అండ్ పప్పు. అండ్ టైమింగ్ టేబుల్ కూడా చూపిస్తా చూడండి. సో మీరు వచ్చినప్పుడు ఒక్కసారి ఇక్కడ తినండి, బాగా అంటే బాగా బెనిఫిట్, మంచిగా ఉంది. ఏక్ మినిట్, ఏక్ మినిట్. ఇక్కడ డెఫినెట్లీ దర్శనం చేసుకోండి, ఎందుకంటే ఒక శివుని దర్శనం చేసుకుంటే అది ఆ దర్శనం అది కానట్టు. సో కాల్ భైరవ్ అండ్ శివుని దర్శనం రెండు చేసుకుంటేనే ఆ పుణ్యం అనేది దొరుకుతుంది. సో ఇక్కడ గాలి బాగా వస్తుంది, సో డిస్టెన్స్ అవుతుంది ఆవాజ్ మొత్తం. సో ఫ్రెష్ అయితే వేస్తారు కాలభైరవ మందిర్ని.
పోయి మొక్కు భీమశిల.
बहुत बड़ा पत्थर मंदिर मतलब।